హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ ఆలూ మసాలా కర్రీ. అన్ని వేళలా అందుబాటులో ఉండే ఈ బంగాళదుంపల్ని ఉపయోగించి సూపర్ టేస్టీగా ఉండే ఆలూ మసాలా కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం రెండు మీడియం సైజు బంగాళదుంపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, ఒక ఇంచి దాల్చిన చెక్క, రెండు ఇలాచి, రెండు లవంగా మొగ్గలు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, చిటికెడు మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని సన్నటి సెగ మీద గింజ లోపలికల్లా వేగే విధంగా ఫ్రై చేసుకొని ఆ మొత్తాన్ని తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక అందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకున్న తరువాత అందులో రెండు ఎండుమిర్చి ముక్కలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకొని కాస్త వేగాక అందులో నాలుగు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకున్న తరువాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని అందులో పక్కన పెట్టుకున్నటువంటి బంగాళదుంపల్ని, నాలుగు మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మంటను లో ఫ్లేమ్ లో ఉంచి అంతా బాగా కలుపుకున్న తరువాత అందులో చిటికెడు సాల్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా రెండు మూడు సార్లు కలుపుకున్న తరువాత అందులో రుచికి తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ టమాటా బాగా కుక్ అయిన తరువాత గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ ను వేసుకొని కలుపుకున్న తరువాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకున్న తరువాత మూత తీసి గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ పోసుకొని మరోసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత మూత తీసి కలుపుకున్న తరువాత కొంచెం కస్తూరి మేతి వేసుకొని కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే super tasty aloo masala curry ready. Thank you.